Welcome to J V K news. నేను మీ జొన్నలగడ్డ విజయ్ కుమార్. ఇటీవల తుఫాన్ కారణంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో చాలా ప్రాంతాల్లో నీట మునిగాయి. ఈ నేపథ్యంలో అటు ప్రజలు, ఇటు వాహనాలు కూడా చాలా వరకు వర్షాల్లో నీట మునిగి చాలా ఇబ్బంది పడే పరిస్థితి. ఇన్సూరెన్స్ బీమా కంపెనీలు బీమా చెల్లించమని చెప్పేసి అని చెప్తున్న పరిస్థితులు. దీనికి తోడు వాహనాలు నీట మునగడంతో అవి స్టార్ట్ కాక పాడైపోయిన పరిస్థితి అనమాట. ఎలాంటి జాగ్రత్త తీసుకుంటే అవి తిరిగి ఉపయోగంలోకి వస్తాయి అనే విషయాల మీద చర్చించడానికి ఈరోజు మన మధ్య నవ్యాంధ్ర టూ వీలర్ అసోసియేషన్ రాష్ట్ర గౌరవ అధ్యక్షులు, అలాగే న్యాయవాది మర్రి సుబ్బారెడ్డి గారు ఉన్నారు. అదేవిధంగా నవ్యాంధ్ర టూ వీలర్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు మరి సుబాని గారు మన మధ్య ఉన్నారు.
ఫౌండర్.
వారితో మనం మాట్లాడి చర్చిద్దాం. ఈ విషయం మీద సీనియర్ న్యాయవాది మర్రి సుబ్బారెడ్డి గారిని అడిగి తెలుసుకుందాం. సార్, ఇప్పుడు ప్రకృతి వైపరీత్యాల వల్ల నీట మునిగిన వెహికల్స్ కి వాస్తవంగా ఇన్సూరెన్స్ ఉన్నప్పటికీ కూడా ఇన్సూరెన్స్ ఇవ్వమని చెప్పి చెబుతా ఉన్నారు. దీని మీద వాటి యొక్క యజమానులకి ఎలాంటి హక్కులు ఉంటాయి?
కంపెనీ అయినా కానీ దానికి ఏదైతే గైడ్ లైన్స్ ఉన్నాయో ఆ గైడ్ లైన్స్ ప్రకారం ఫాలో అవ్వాల్సిందే. ఫాలో అవ్వమని చెప్పడానికి వీల్లేదు. అలాంటిది కనుక అయితే మీరు కన్సర్న్ ఏదైనా ఎక్కడైనా దాదాపు ఉండదు. దీనికి సంబంధించి గవర్నమెంట్ కూడా సరైన స్టెప్స్ తీసుకుంటుంది కాబట్టి అన్నిటికీ గైడ్ లైన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే పెద్ద incident, more than six lakhs people విజయవాడలో దాదాపు నాకు తెలిసి గుంటూరు మన ఆంధ్రప్రదేశ్లో ఆరు లక్షల పైన డ్యామేజ్ అయి ఉన్నారు. అంటే దాదాపు ఇన్సూరెన్స్ చేసిన వెహికల్స్ లక్షల్లో ఉంటాయి. ఏది కార్లు కానీ టూ వీలర్స్ కానీ ఏదైనా కానీ లక్షల్లో ఉంటాయి. సో దీనివల్ల ఏంటంటే ఎక్కువ డ్యామేజ్ జరిగి ఎక్కువ జరిగింది కాబట్టి దీని మీద ఇన్సూరెన్స్ కంపెనీలు కూడా కొంత పెయిన్ ఉంటుంది. దీంట్లో ఇప్పుడు ప్రజెంట్ పే చేసే దాంట్లో పెయిన్ ఉంటుంది, కానీ తప్పదు ఇది. ఎందుకంటే పబ్లిక్కి సంబంధించి ఎంతో డ్యామేజ్ అయింది కాబట్టి దీని విషయంలో కొంత లిబరల్గా వాళ్ళు ఏదైతే కంపెనీ గైడ్ లైన్స్ ఉన్నాయో దాని ప్రకారం ఫాలో అవుతూ లిబరల్ యాటిట్యూడ్ తీసుకొని సపోర్ట్ చేయాల్సిన అవసరం కూడా ఎంతో ఉంది అనేది నా అభిప్రాయం.
సార్, ఇప్పుడు మూడు రోజుల నుంచి వెహికల్స్ నీటిలో మునిగిపోయి ఉన్నాయి అన్నమాట. ఇటువంటి పరిస్థితుల్లో వాటిని ఏ జాగ్రత్తలు తీసుకుంటే అవి తిరిగి మనం వాడుకోవడానికి ఉపయోగం ఉంటుంది?
JVK NEWS ఇప్పుడు ఏదైతే ఇంటర్వ్యూ తీసుకుంటున్నారో విజయ్ గారికి ఆ, మనస్ఫూర్తిగా నవ్యాంధ్ర తరపు నుంచి అలాగే ఆంధ్ర రాష్ట్ర మెకానికల్ తరపు నుంచి ఆ, ఆ, ధన్యవాదాలు తెలుపుతున్నాము.
వేవర్స్ వేవర్స్
ఆ, బ- వాహనాలు తడిసినాయి, లేదా అపార్ట్మెంటులో పెట్టారు, లేదా సెల్లార్లో పెట్టారు, ఎక్కువ నీళ్ళలో తడిసిపోయినప్పుడు దాన్ని వెంటనే స్టార్ట్ చేయకుండా ఆ దగ్గరలో ఉన్న మెకానిక్ దగ్గరికి కానీ, లేదా ఏదైనా వారంటీ ఉండి ఏదైనా ఉంటే షోరూమ్కి కానీ వెళ్ళి ముందు ఆ దానికి కావాల్సిన ప్రాథమిక చికిత్స ఏదైతే ఉందో అది చేయించుకొని ఆ తర్వాతే ఆ బండిని.
ఎక్కువ మంది టూ వీలర్స్ ఉన్న వాళ్ళు ఏంటంటే వాటి మీద జీవనాధారం. కొంతమంది ఉద్యోగాలు కానీ, పేపర్స్ కానీ, లేకపోతే కూరగాయలు కానీ, ఇట్లా చాలా వరకు వాటి మీద జీవనాధారం. ఇటువంటి పరిస్థితుల్లో దాదాపుగా వారం నుంచే నీట మునిగి ఉన్నాయి, చాలా నష్టపోయి ఉన్నారు. ఇప్పుడు ఇమ్మీడియట్ గా వాటికి ఏదో విధంగా వాళ్ళకి వాళ్ళకి బాగు చేసి ప్రజలకు అందుబాటులో తీసుకొచ్చే వెంటనే చేయాల్సిన పరిస్థితి ఉందన్నమాట. ఇప్పుడు అక్కడ విజయవాడలో చాలా తక్కువ మంది ఉన్నారు. సో మీరు త్వరగా ఏమన్నా ఈ కొద్ది రోజుల్లోనే ఒకటి రెండు మూడు రోజుల్లోనే ఆ క్యాంపులు పెట్టి వాటిని బాగు చేసే పరిస్థితి ఏమైనా ఉంటుందంటారు?
వాస్తవంగా ఇప్పుడు ఈ రోజుని బట్టి అయితే పాత రోజుల్లో అయితే ఎక్కడైనా మ్యాన్ పవర్ బాగా దొరికేదండి. ఇప్పుడు మాకు కూడా వర్క్షాపులో మ్యాన్ పవర్ బాగా తగ్గిపోయింది. ఎందుకంటే వేరే చోట ఎక్కువ వస్తుంది, ఇంకో చోట ఎక్కువ వస్తుంది అని చెప్పేసి అట్లా డైవర్ట్ అవ్వడం జరిగింది. ఆ క్రమంలో మేము ఎక్కువ క్రౌడ్ ఉన్నప్పుడు మేము ఎక్కువగా సర్వీస్ ఇవ్వలేకపోతున్నమాట వాస్తవమే. కాక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పిలుపు మేరకు రాబోయే రోజుల్లో రాష్ట్రంలో ఉన్న ప్రతి మెకానిక్ని విజయవాడ సేవ్ విజయవాడ పేరు మీద అక్కడికి పిలుచుకొచ్చి ప్రతి వారికి వాహనదారులకి వెంటనే అవకాశంగా అదే సర్వీసు ఇచ్చే అవకాశం చూసి ఏర్పాటు చేస్తాం.
అది ఇన్సూరెన్స్ ఉన్నప్పటికీ కూడా ఇప్పుడు కేవలం ఇన్సూరెన్స్ ఎగ్గొట్టాలనే ఉద్దేశంతో చాలా కంపెనీ ప్రయత్నం చేస్తా ఉంది. ఇప్పుడు వాళ్ళు ఎలాంటి స్టెప్ తీసుకుంటే బాగుంటుంది? ఓకే,
ఈ న్యాచురల్ కలామిటీస్కి సంబంధించి చాలా కాంట్రవర్సీ ఉంది. దీంట్లో వచ్చేసి ఇన్సూరెన్స్ కంపెనీల వాళ్ళు చాలా వరకు ఎస్కేప్ అవడానికి ప్రయత్నం చేస్తుంటారు. కాంప్రహెన్సివ్ ఇన్సూరెన్స్, థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్లని, యాడాన్స్ అని ఇవన్నీ ఉంటాయి. దాంట్లో ఆ డీటెయిల్స్ అన్నీ కూడా మనకి చేయించుకునేటప్పుడు చెప్పరు ఇన్సూరెన్స్ కంపెనీల వాళ్ళు. అయితే మనకి ఇక్కడ ఇన్సూరెన్స్ అందరూ ఆల్మోస్ట్ కొత్తగా వచ్చే వెహికల్స్ అన్నిటికీ కూడా కాంప్రహెన్సివ్ ఇన్సూరెన్స్ ఉంటుంది. కాంప్రహెన్సివ్ ఇన్సూరెన్స్ ఉన్నప్పుడు మ్యాక్సిమం అన్నీ కవర్ అవుతాయి. ఎందుకంటే అప్పుడే కాంప్రహెన్సివ్ ఇన్సూరెన్స్కి వచ్చేసరికి ఎక్కువ ఇన్సూరెన్స్ కట్టించుకోవడం జరుగుతుంది, ఎక్కువ అమౌంట్స్ కట్టించుకోవడం. అందువల్ల ఖర్చు అయినా కానీ ఎక్కువ మంది కొత్త, దాంతోపాటు కార్లకి వాటికైతే జీరో డిప్ అని చెప్పేసి నిల్ డిప్ నిల్ డిప్రిసియేషన్ అని ఇంకో ఫార్మాట్ ఉంటుంది, అది కూడా చేపిస్తారు. దానివల్ల ఏంటంటే మ్యాక్సిమం కవరేజ్ వస్తుంది. అంటే ఎక్కడా కూడా మళ్ళీ వాళ్ళు తిరిగి పే చేసే పని లేకుండా మ్యాక్సిమం అన్ని పార్ట్లకు కూడా ఇన్సూరెన్స్ కవరేజ్ ఇస్తారు. థెఫ్ట్ కానీ డ్యామేజ్ కానీ ఉన్నా, దాంతోపాటు ఫైర్ కానీ ఏదైనా జరిగినా, న్యాచురల్ కలామిటీస్ అయినా, మ్యాన్ మేడ్ కలామిటీస్ అయినా, వీటన్నిటికి కూడా ఇన్సూరెన్స్ కవరేజ్ వస్తుందని చెప్పి.
అసోసియేషన్ వ్యవస్థాపక అధ్యక్షులుగా మీరు చివరగా ఏం చెప్పదలుచుకున్నారు?
నేను విజయవాడ వాహనదారులకు కానివ్వండి, ఎన్టీఆర్ జిల్లాకు సంబంధించిన వాహనదారులు వాహనదారులు మీకు Navyandhra two wheeler welfare association Andhra Pradesh తరపు నుంచి పూర్తిగా మీకు ఒక నమ్మకాన్ని మేము ఏర్పాటు చేస్తూ ఉన్నాము. ఎక్కడైతే మీ మెకానిక్ ఉన్నాడో ఆ మెకానిక్ దగ్గరికి వెళ్ళి మీరు అతి తక్కువలో కేవలం తక్కువ ఖర్చులోనే మీ బండి స్టార్ట్ చేయించుకొని ఇంజిన్లు అవన్నీ చెక్ చేయించుకొని ప్రాపర్గా మీరు కావాల్సిన ఏదైతే ఉందో జనరల్ సర్వీస్ చేయించుకొని మాత్రమే బండి స్టార్ట్ చేస్తే బాగుంటుంది. అలా కాకుండా ఎక్కువగా మీరు ఏదో వేరే ఆలోచన తీసుకుంటే ఎక్కువగా నష్టపోతారు. కాబట్టి వాహనదారులకి మేము ఎక్కడైతే క్యాంపెయిన్ పెట్టామో అక్కడి నుంచి కిలోమీటర్ లోపులో మీరు వాహనాన్ని తేలేని పరిస్థితిలో ఉంటే లేడీస్కి సంబంధించిన స్కూటర్స్ కానివ్వండి, అలాగే సీనియర్ సిటిజన్స్కి సంబంధించిన ఏ బండి అయినా ఉంటే మేము మీకు టోల్ ఫ్రీ నెంబరు రాబోయే రోజుల్లో అంటే ఒక వారంలో ఇచ్చే ఏర్పాటు చేస్తున్నాము.
వెహికల్స్ గురించి సంబంధించి మాట్లాడుకున్నాం. ఇప్పుడు వ్యక్తులకు కానీ అలాగే దుకాణాలకు కానీ ఇట్లా వస్తువులకు కానీ వాటికి కానీ ఇన్సూరెన్స్ ఉండే అవకాశాలు ఉంటాయి వాటికి?
ఉన్నాయండి. ప్రాపర్టీకి తర్వాత ప్రతి ఇంట్లో కూడా ఫ్రిడ్జ్లు కానీ వాల్యుబుల్స్ ఉన్నాయి. ఇన్సూరెన్స్ కవరేజ్ పార్ట్లన్నిటికి కూడా వస్తుంది. మన ఇంట్లో ఉన్న వాల్యుబుల్ ఐటమ్స్ కూడా వస్తాయి. దాంతోపాటు వ్యక్తులకు వచ్చేసరికి ఏంటంటే వ్యక్తులు ఎవరైనా అనుకోకుండా చనిపోయి ఉంటే వారికి ఇన్సూరెన్స్ కవరేజ్ దీంట్లో న్యాచురల్ కలామిటీలో ఇన్సూరెన్స్ కవరేజ్ వస్తుంది. Earthquakes, land side land slides అంటాము, అది కానీ ఏదైనా హోల్స్ పడి కుంగిపోవటం కానీ అట్లాంటి వాటికి మాత్రం ఇన్సూరెన్స్ వర్తించదు.
చివరగా ఇన్సూరెన్స్ సంబంధించి బీమా విషయంలో మీరు యజమానులు చెప్పే సూచనలు, సలహాలు ఏంటి?
చివరిగా నాది అభిప్రాయం ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు ఇంత బాగా నష్టం జరిగింది కాబట్టి దీనివలన గవర్నమెంట్ కూడా దీనికి సంబంధించి గైడ్ లైన్స్ ఇష్యూ చేసి ఇన్సూరెన్స్ కంపెనీలు వాళ్ళందరినీ ప్రాపర్గా రెస్పాండ్ అయ్యేటట్లు చేయటం ఒకటి. ప్రతి వాళ్ళు కూడా బాధ్యతగా భావించి ఇప్పుడు ఇన్సూరెన్స్ కంపెనీలు వాడు కూడా ఎక్కువ మందికి డ్యామేజ్ జరిగింది కాబట్టి కొంత లిబరల్గా వాళ్ళకి సహాయాన్ని అందించాల్సిన అవసరం ఉంది కాబట్టి మానవతా దృక్పథంతో పనిచేయాలి. అందరూ కూడా నష్టపోయిన మన సోదరులందరినీ మనం కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది కాబట్టి ప్రతి మనిషి విలువైన మనిషి. ప్రతి వాళ్ళు ఇప్పుడున్న పరిస్థితుల్లో జో రోజు జరగడం చాలా కష్టం.
రాబోయే వారంలో దాన్ని మీరు ఖచ్చితంగా మళ్ళీ ఇదే న్యూస్ ద్వారా మేము పంపిస్తాము. లోపల మేమే మా సొంత ఖర్చుతో మా వాహనం తీసుకొని వచ్చి మీకు సరైన సర్వీస్ ఇచ్చి మీ అందరినీ సేవ్ చేయాలనే ఆలోచనతో మేము ఉన్నాం. కాబట్టి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ వినియోగించుకొని, నేనే కాదు ప్రతి ఒక్క మెకానిక్, అలాగే తత్మా ఉన్న కొన్ని అసోసియేషన్స్ ఉన్నాయి, ఆ అసోసియేషన్స్ కూడా సేవ్ విజయవాడ అనే పేరుతోటి మనం వాళ్ళకి సేవ చేయాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ధన్యవాదాలు. విజయవాడలో త్వరలో క్యాంపులు పెట్టి ఈ యొక్క టూ వీలర్స్ని బాగు చేయించి త్వరగా ప్రజలకి అందిస్తామని చెప్పేసి అని ఆ యొక్క అసోసియేషన్ అధ్యక్షులు వారు చెప్తా ఉన్నారు. అదేవిధంగా ఈ యొక్క వెహికల్స్కి ప్రతి ఒక్కరు కంపల్సరీగా ఇన్సూరెన్స్ చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా బీమా అనేది ఇవ్వాలి, ఇన్సూరెన్స్ కంపెనీలు ఇస్తాయి అని చెప్పేసి అని ఈ మ్యాండేటరీ ముందుగానే ఆ రోజు ఫిల్ చేసుకున్నప్పుడు అవన్నీ రాస్తారని చెప్పేసి అని సీనియర్ న్యాయవాది మర్రి సుబ్బారెడ్డి గారు చెబుతా ఉన్నారు. ఇది ఈరోజు ఈ యొక్క చర్చా వేదిక. మరొక చర్చా వేదిక మళ్ళీ కలుద్దాం. నమస్కారం.